మీరు చూస్తున్నారు MF4TV. సేవతోనే సంతృప్తి. మొహమ్మద్ ఫక్రుద్దీన్ చారిటబుల్ ట్రస్ట్ నిరుపేద మహిళలకు చీరలు పంపిణీ చేసిన ట్రస్ట్ ప్రతినిధులు. గూడూరు పట్టణంలోని చర్చి వీధిలో ఉన్నటువంటి 70 మంది నిరుపేద మహిళలకు ఆదివారం ఉదయం మొహమ్మద్ ఫక్రుద్దీన్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో కాటన్ చీరలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ట్రస్ట్ వ్యవస్థాపక అధ్యక్షులు మొహమ్మద్ మగ్దూమ్ మొహిద్దీన్ మాట్లాడుతూ, ప్రతి సంవత్సరం రంజాన్ పండుగ మాసంలో రంజాన్ పండుగను దృష్టిలో ఉంచుకొని నిరుపేద నిరాశ్రయులకు దుస్తులు పంపిణీ కార్యక్రమం నిర్వహిస్తూ వస్తున్నామని, ఇది 16వ సంవత్సరమని అన్నారు. ముందుగా చర్చి వీధి, పాత బస్టాండ్, గాంధీనగర్ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి మహిళలకు దుస్తులు పంపిణీ చేయడం ఆనవాయితీ అని, అలాగే షాదీ మంజిల్లో 12వ తేదీ బుధవారం ఉదయం 9 గంటలకు 786 దుస్తులు పంపిణీ కార్యక్రమం నిర్వహిస్తున్నామన్నారు. ఇప్పటికే టోకెన్లను పంపిణీ చేసి ఉన్నామని, టోకెన్లు తీసుకుని వారు మా సంస్థ ప్రతినిధులను గాని లేదా నేరుగా కార్యక్రమం జరిగే రోజున ఉదయం 8 గంటలకు షాదీ మంజిల్ వద్దకు వస్తే టోకెన్లు తీసుకోవచ్చని అన్నారు. ఈ కార్యక్రమంలోనే సమాజ సేవలో భాగస్వాములైనటువంటి వారిని, సేవా గుణం కలిగినటువంటి వారిని సత్కరించబోతున్నామంటూ ఆనందం వ్యక్తం చేశారు. మొహమ్మద్ అన్వర్ భాయ్ మాట్లాడుతూ, గత 16 సంవత్సరాల నుంచి MF చారిటబుల్ ట్రస్ట్ నిర్వహిస్తున్న సేవా కార్యక్రమాలతో నేను కూడా హాజరవుతూ రావడం నాకు చాలా సంతోషాన్నిస్తుందని, ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా ఈ దుస్తుల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని, ముందుగా నిరుపేద నిరాశ్రయులైనటువంటి దివ్యాంగులకు, వృద్ధులకు చర్చి వీధి కాంపౌండ్ నందు చీరలు ఇవ్వడం సంతోషంగా ఉందన్నారు.
పట్టణ ప్రజలందరికీ రాబోయే రంజాన్ శుభాకాంక్షలు. అదేవిధంగా ఈరోజు మహమ్మద్ ఫఖరుద్దీన్ చారిటబుల్ ట్రస్ట్ తరఫున ఇక్కడున్న నిరుపేదలకి, వికలాంగులకి, దివ్యాంగులకి, అదేవిధంగా వీళ్ళకందరికీ కూడా ఈ రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ వాళ్ళకి దుస్తుల పంపిణీ చేయడం జరిగింది. ఈ ఫక్రుద్దీన్ చారిటబుల్ ట్రస్ట్ ఈ కార్యక్రమాన్ని ఇది 16వ సంవత్సరం, అంటే 16 సంవత్సరాలుగా నిర్విఘ్నంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం. అందులో నా పేరు ఎండి అన్వర్ బాషా. నేను దీంట్లో పాలు పంచుకోవడం అనేది నాకు ఒక దేవుడిచ్చిన వరంగా భావిస్తున్నాను. అదేవిధంగా రేపు 12వ తేదీ షాదీ మంజిల్లో కూడా ఇదే కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. అక్కడ కూడా మా మహిళలకి వస్త్రాల పంపిణీ జరుగుతుంది, దుస్తుల పంపిణీ జరుగుతుంది. కాబట్టి అందరూ సహకరించి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం, అస్సలం అలైకుం.
మొహమ్మద్ ఫక్రుద్దీన్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ప్రతి ఏడాది రంజాన్ పండుగను పురస్కరించుకొని మాకున్నంతలో ఒక సేవా దృక్పథంతో ప్రతి ఒక్కరికి ఇంట్లల్లో పండుగ వాతావరణం రావాలి అని చెప్పి ఒక చిన్న సాయంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఇప్పటి వరకు కూడా ఈ కార్యక్రమం పెద్దలు చెప్పినట్టు 16 సంవత్సరాలు పూర్తి చేసుకోవడం జరిగింది. మాకు ఊపిరిన్నంత వరకు ఈ కార్యక్రమాలని, ఈ సేవా కార్యక్రమాలు ఇలాగే కొనసాగించాలని చెప్పేసి పవిత్ర రంజాన్ మాసంలో అల్లాని వేడుకుంటూ, ఇదే విధంగా ఈ నెల 12వ తేదీ అనగా బుధవారము షాదీ మంజిల్ వద్ద మరి నిరుపేద నిరాశ్రయ మహిళలకు, నిరుపేదలకు దుస్తుల పంపిణీ కార్యక్రమం నిర్వహించడము. ఇప్పటికే దానికి సంబంధించి పలు పలు సెంటర్లలో టోకన్లు ఇవ్వడం జరిగింది. టోకన్లు తీసుకున్నట్టు లేనటువంటి వారు ఉదయం 8 గంటలకి షాదీ మంజిల్ వద్దకు వచ్చేస్తే అక్కడే టోకన్లు తీసుకొని మీరు మీ చీరలు తీసుకొని మీరు వెళ్ళవచ్చు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ధన్యవాదాలు.
ఈ కార్యక్రమంలో సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు మొహమ్మద్ మఖ్దూమ్ మొహిద్దీన్, సంస్థ ప్రతినిధులు మొహమ్మద్ అన్వర్ బాయ్, షేక్ అబ్దుల్ రెహమాన్, కరీముల్లా, డేవిడ్ తదితరులు పాల్గొన్నారు.